నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం మన జీవిత ప్రయాణం గురించి, అందులో ఎదుగుదల గురించి, ఇంకా మార్పును స్వీకరించడంలో ఉండే ఒక చక్కని తెలివి గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామందికి చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలని, పైలట్ అవ్వాలని, లేదా టీచర్ అవ్వాలని ఇలా ఏదో ఒక కల ఉండే ఉంటుంది కదా. ఆ కలలు ఎంత బావుంటాయో! అయితే ఇక్కడే ఒక చిన్న విషయముంది. మనం భవిష్యత్తు కోసం పెద్ద పెద్ద ప్రణాళికలు వేస్తాం. కానీ ఆ భవిష్యత్తులో మనం ఎలా ఉంటామో మనకు నిజంగా తెలుసా? ఊహించలేం. అది ఎందుకో ఇప్పుడు చూద్దాం రండి. మనం సాధారణంగా అనుకుంటాం, నాకు ఇప్పుడు నచ్చిన ఈ కెరీర్ జీవితాంతం నచ్చుతుంది అని. కాని ఆలోచించండి, స్కూల్ నుంచి కాలేజీకి, ఆ తర్వాత ఉద్యోగంలోకి అడుగుపెట్టే కొద్దీ మన అనుభవాలు మన ఆలోచనల్ని మార్చేస్తాయి. ఒకప్పుడు చాలా సరదాగా అనిపించింది, ఇప్పుడు అంత ముఖ్యంగా అనిపించకపోవచ్చు. జీవితమంటేనే అది నిరంతరం మారుతూ ఉంటుంది. మనం మారుతూ ఉంటాం అని ఈ చిన్న నిజాన్ని ఒప్పుకోకపోతే ఏమవుతుంది? మనం తప్పుడు దారులో ప్రయాణిస్తాం. అప్పుడు ఏమవుతుంది? నిరాశ, చిరాకు మనల్ని చుట్టుముడతాయి. ఇది చాలామంది చేసే పొరపాటు. సరే, మరి ఈ పాత ఆలోచనల నుండి బయటపడి ఒక కొత్త ఎదుగుదల వైపు ఎలా అడుగులు వెయ్యాలో చూద్దామా? ఇది అచ్చం బందీగా ఉన్న మనస్కి స్వేచ్ఛనివ్వడం లాంటిది. చూడండి, పాత ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, నేను ఈరోజు ఇలా ఉన్నాను, ఎప్పటికీ ఇలాగే ఉంటాను, నా లక్ష్యాలు మారకూడదు అని గట్టిగా పట్టుకోవడం. కాని కొత్త ఎదుగుదల ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? నేను రేపు వేరేలా ఉండొచ్చు, నా ఇష్టాలు మారొచ్చు, అది కూడా ఎదుగుదలలో ఒక భాగమే అని అర్థం చేసుకోవడం. మన ప్లాన్స్ ఒక రబ్బర్ బ్యాండ్ లాగా ఫ్లెక్సిబుల్గా ఉండాలన్నమాట. అసలు మనం ఎందుకు మారుతాం? ఎందుకంటే జీవితం మనకు ప్రతిరోజూ కొత్త పాఠాలు నేర్పుతుంది. కొత్త స్నేహితులు మన ఆలోచనా విధానాన్ని మార్చొచ్చు. కొత్త బాధ్యతలు వస్తే మన ప్రాధాన్యతలు మారుతాయి. కొన్నిసార్లు మనం ఫెయిలైనా సరే ఆ వైఫల్యాలు కూడా మనకు ఎన్నో మంచి పాఠాలు నేర్పి మనల్ని మరింత బలంగా మారుస్తాయి. ఈ ఆలోచనను నిజ జీవితంలో ఎలా చూడొచ్చో చెప్పే కొన్ని మంచి కథలు ఇప్పుడు విందాం. ఈ కథలు వింటే మనకు చాలా స్ఫూర్తి వస్తుంది. చూడండి, ప్రకృతి మనకు ఎంత అద్భుతమైన పాఠం నేర్పుతుందో. ఒక నది తన దారిలో పెద్ద పెద్ద రాళ్లు అడ్డొస్తే ఆగిపోదు. వాటి చుట్టూ దారి వెతుక్కొని వంగి తిరిగి ముందుకు సాగిపోతుంది. మన జీవితం కూడా అంతే, మార్పులకు అనుగుణంగా సర్దుబాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇద్దరు విద్యార్థుల కథ చూద్దాం. రాహుల్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. కాని అతనికి తన అసలైన ఇష్టం డిజైనింగ్ అని తెలిసింది. వెంటనే ధైర్యంగా దారి మార్చుకున్నాడు. ఇప్పుడు తన పనిలో చాలా సంతోషంగా ఉన్నాడు. మరోవైపు ఆశ తనకిష్టం లేకపోయినా పాత లక్ష్యానికే కట్టుబడి ఉంది. ఫలితంగా నిరాశ, విసుగుతో ఇబ్బంది పడుతోంది.
చూసారా, మనల్ని మనం అర్థం చేసుకుని చేసే ఒక చిన్న మార్పు ఎంత పెద్ద తేడాన్ని తీసుకొస్తుందో. మనందరికీ అమితాబ్ బచ్చన్ గారు తెలుసు కదా. ఆయన ఒకప్పుడు సినిమాల్లో తిరుగులేని సూపర్ స్టార్. కానీ ఒకానొక సమయంలో ఆయన కెరియర్లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అప్పుడు ఆయన నేను మారాలి అని అంగీకరించి కౌన్ బనేగా కరోడ్పతితో టీవీ హోస్ట్గా ఒక కొత్త అవతారమెత్తారు. ఆ మార్పు ఆయన కెరియర్ను మళ్లీ నిలబెట్టింది. చూసారా? నెట్ఫ్లిక్స్ కథ కూడా మనకు ఇదే విషయం చెప్తోంది. వాళ్ళు మొదట కేవలం డీవీడీలను అద్దెకు ఇచ్చేవారు. టెక్నాలజీ మారినప్పుడు వాళ్ళు ఆన్లైన్ స్ట్రీమింగ్కు మారారు. ఆ తర్వాత సొంతంగా సినిమాలు, షోస్ తీయడం మొదలుపెట్టారు. ప్రతి దశలోనూ మార్పును స్వీకరించారు కాబట్టే ఈరోజు వాళ్ళంతా విజయవంతమయ్యారు. మార్పును స్వీకరించడం వల్ల మన జీవితంలోకి ఎలాంటి ప్రశాంతత, ఎలాంటి సంతోషం వస్తాయో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడైతే మనం మార్పు మంచిదే అని మనస్ఫూర్తిగా అంగీకరిస్తామో అప్పుడు మన ప్లాన్స్ ఫ్లెక్సిబుల్గా మారతాయి. కొత్త అవకాశాలను ధైర్యంగా అందుకుంటాం. జీవితంలో వచ్చే మార్పులకు సులభంగా సర్దుబాటవుతాం. దీనివల్ల మనసుకి ఎంత ప్రశాంతంగా, తేలికగా ఉంటుందో తెలుసా? సరే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కానీ దీన్ని మన జీవితంలో ఎలా పాటించాలి? కొన్ని చాలా చాలా సింపుల్ పద్ధతులు చూద్దాము రండి. ఒక్క క్షణం మనసులో మనల్ని మనం ప్రశాంతంగా ప్రశ్నించుకుందాం. నేను ఇప్పుడు మారిపోయాను, కానీ ఏ పాత లక్ష్యాన్ని ఇంకా వదలకుండా పట్టుకుని ఉన్నాను అని. ఇప్పుడు దీని గురించి ఆలోచిద్దాం. నా ఆరోగ్యం, నా ఉద్యోగం లేదా నా సంబంధాలు, వీటిలో ఏ విభాగానికి ఇప్పుడొక చిన్న మార్పు, ఒక చిన్న అప్గ్రేడ్ అవసరం? చివరిగా, నేను రోజురోజుకి ఎదుగుతున్న ఈ కొత్త వ్యక్తికి ఏ కొత్త దారి సరియైనదిగా అనిపిస్తోంది? ఏ కొత్త కల నన్ను పిలుస్తోంది? స్పష్టత కోసం ఒక చిన్న పని చేద్దామా? ఒక పేపర్ తీసుకుని రెండు లిస్టులు రాయండి. ఒకటి, వదిలేయాల్సిన పాత లక్ష్యాలు. రెండోది, నా ఇప్పటి నాకు సరిపోయే కొత్త లక్ష్యాలు. ఇలా చేయడం వల్ల మనస్సులో ఉన్న భారం తగ్గిపోయి చాలా స్వేచ్ఛగా అనిపిస్తుంది. ఈ మాటలో ఎంత అద్భుతమైన అర్థముందో చూడండి. మనం ఒకప్పుడు ఎలా ఉన్నామో అలాగే ఉండిపోవాల్సిన అవసరం లేదు. మనం మారుతున్న మనకు అనుగుణంగా ఎదిగే హక్కు మనకుంది. ఇది బలహీనత కాదు, బలం. ఈ మాటలను ప్రతిరోజూ ఉదయం మనకు మనం గుర్తు చేసుకుందామా? నేను ప్రతిరోజూ ఎదుగుతున్నాను. నేను స్వేచ్ఛగా పరిణామం చెందుతున్నాను. ఎదుగుతున్న కొద్దీ నా లక్ష్యాలను సర్దుబాటు చేసుకుంటున్నాను. ఈ ఒక్క ఆలోచన మనకు రోజంతా గొప్ప శక్తినిస్తుంది. గుర్తుంచుకోండి స్నేహితులారా, ప్రతిరోజూ చిన్నగా నేర్చుకోవడం ఒకరోజు పెద్ద విజయాన్నిస్తుంది. జాగ్రత్త!